హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఇక్కడ మీరు చూస్తున్నది సగ్గుబియ్యం వడియాలండి. వెరైటీగా సగ్గుబియ్యం ఉడకబెట్టకుండా పౌడర్ చేసుకొని నేను చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి, వన్ ఇయర్ చక్కగా నిలవ ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మంచి ఎండలు కదా, ఇప్పుడు మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారనే ఉద్దేశంతో వీడియో చేసి మీకోసం చూపిస్తున్నాను. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు స్కిప్ చేశారంటే కొన్ని టిప్స్ మిస్ అవుతారు. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులకి, శ్రేయోభిలాషులకి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్గా వస్తుంది. రండి మరి. ఇక్కడ నేను మెజర్మెంట్కి ఒక పెద్ద గ్లాసుడు సగ్గుబియ్యం తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఎంత క్వాంటిటీలో పెట్టుకోవాలనుకుంటే అది మెజర్మెంట్గా తీసుకోండి. ఇక్కడ నేనైతే పావు సేరు గ్లాస్ అండి, ఈ గ్లాసుడు సగ్గుబియ్యం తీసుకున్నాను. నేను ఇంతకు ముందు చేసిన వీడియోలో సగ్గుబియ్యంతోనే వడియాలు పట్టాను. ఇప్పుడైతే ఈ సగ్గుబియ్యాన్ని ఒక మిక్సర్ జార్లో వేసుకొని పౌడర్ చేసి ఆ పౌడర్తో నేను వడియాలు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడైతే మెత్తటి పౌడర్ చేసి తీసుకొస్తాను. చూడండి, ఇలా పౌడర్ అవ్వాలన్నమాట. చూడండి ఎంత మెత్తగా ఉందో, ఇలా ఉండాలి. జనరల్గా సగ్గుబియ్యం మనం మిక్సర్ జార్లో వేసి పట్టినప్పుడు అంత మెత్తగా రాదు పౌడర్, ఇలా బరకగానే ఉంటుంది. Okay, no problem. ఇప్పుడైతే ఈ పౌడర్తో మనం వడియాలు పట్టేసుకుందాం రండి. ఇక్కడ చూడండి, ఒక గిన్నె తీసుకొని దానిలోకి మనం ఏ గ్లాస్తో సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో మూడు గ్లాసుల నీళ్లు పోయాలి. గుర్తుపెట్టుకోండి గట్టిగా, మూడు గ్లాసుల నీళ్ళు ఈ గిన్నెలో పోసాను నేను. దీనిలోకి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యం పౌడర్ మొత్తం వేసేసుకోవాలి. గ్లాసుడు సగ్గుబియ్యం మిక్సీ పట్టాం కదా, ఆ పౌడర్ అంతా వేసి ఒక స్పూన్ కానీ గరిటె కానీ తీసుకుని ఇలా చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక పక్కకి పెట్టేసుకోవాలి. బౌల్ని పెట్టేసుకొని ఇమ్మీడియట్గా మనం స్టవ్ ఆన్ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకోవాలి. రండి. అడుగు బాగా మందమున్న వెడల్పాటి గిన్నె తీసుకున్నాను. దానిలోకి నేను సగ్గుబియ్యం వేసిన గ్లాస్తోనే ఐదు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. మూడు గ్లాసుల వాటర్ ఏమో సగ్గుబియ్యం పిండి కలిపాము, అలాగే ఇందులో ఐదు గ్లాసులు వేసుకున్నాం. మొత్తం ఎనిమిది గ్లాసుల వాటర్ వాడాలండి ఈ వడియాలకి. ఇప్పుడు హై ఫ్లేమ్లో కొంచెం బుడగలు వచ్చే వరకు మరిగించుకోవాలి వాటర్. ఇక్కడ చూడండి, ఇలా మరిగిన తర్వాత మనం సగ్గుబియ్యం మిక్సీ పట్టి గిన్నెలో వాటర్ మూడు గ్లాసులు వేసి కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని గరిటెతో మళ్ళీ ఒకటి రెండు సార్లు బాగా ఇలా కలపాలి. కొంచెం గట్టి పడుతుంది, అందుకని బాగా ఇలా కలుపుకొని ఈ వాటర్లోకి వేసేసుకొని గరిటెతో కలుపుతూనే ఉండాలి. మీరు గరిటె పెట్టి కలుపుతూనే ఉండాలండి, లేదంటే గడ్డలు కట్టేస్తుంది, ఉండలు కట్టేస్తుంది. కాబట్టి ఇలా కలుపుకుంటూనే ఇందులో మనం యాడ్ చేయాల్సిన మిశ్రమాలన్నీ యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, నేనైతే దీనిలోకి పచ్చిమిర్చి వాడట్లేదు. మీకు ఇష్టమైతే టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి మిక్సీ పట్టుకొని జీలకర్ర పచ్చిమిర్చి వేసుకోండి. నేను చిల్లీ ఫ్లేక్స్ రెండు స్పూన్ల చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. ఇవేంటంటే గింజలు అనమాట, ఎండుమిర్చి గింజలు బాగుంటుంది. అలాగే దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి, లేదా సాల్ట్. లెఫ్ట్ హ్యాండ్తో మాత్రం కలుపుకుంటూనే రైట్ హ్యాండ్తో ఇవన్నీ వేసుకుంటున్నాను నేను, ఎందుకంటే గెడ్డలు కట్టేస్తుంది అనమాట. కాబట్టి రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అలాగే జీలకర్ర పొడి చేసుకోవాలండి. చక్కగా పొడి చేసుకుని ఒకటి రెండు స్పూన్లు వేసుకోవచ్చు. జీలకర్ర పొడి వేయడం వలన చాలా బాగుంటాయి ఈ వడియాలు. అలాగే కొంతమంది ఇష్టమైన వాళ్ళు వాము వేసుకుంటారు, వాము కూడా ఇష్టమైతే వేసుకోండి. నేనైతే జీలకర్ర వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. నేను ఒక స్పూన్ వేసాను జీలకర్ర. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ యొక్క కారం సరిపోదండి, కాబట్టి నేను కారం కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. మీరు పచ్చిమిర్చితో స్టార్ట్ చేస్తే మీరు తినగలిగే కారం పచ్చిమిర్చి వేసుకోండి. నేను కారం యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి ఇలా. ఇంకా మనం ఇందులో యాడ్ చేసేయాల్సినవి అన్నీ వేసేసాం కాబట్టి బాగా ఇలా కలుపుకుంటూ ఆరు నుంచి ఏడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇక్కడ చూడండి, ఏడు నిమిషాల తర్వాత ఇలా కొంచెం చిక్కబడుతుందనమాట. ఇప్పుడు మరొక నిమిషం పాటు బాగా కుక్ చేసుకుని ఇలా తెర్లుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా మనం బాగా చిక్కబడింది కదా, ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం వేలు పెడితే వేడి తగలనంతగా చల్లారనివ్వాలి. ఏం ప్రాబ్లం లేదు, వడియాలు చాలా బాగా వస్తాయి. మనం వేసుకునేది ప్లాస్టిక్ షీట్ మీద కాబట్టి ఖచ్చితంగా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి, కాబట్టి గుర్తుపెట్టుకోండి.
చూడండి, ఇట్లా ఇంతే చక్కగా ఇంత చిన్నగా పట్టుకుంటే వేగేసరికి ఇంకా పెద్దగా అవుతాయి కదా. కరెక్ట్ కొలతలతో పట్టుకుంటే ఇంత చక్కగా వస్తాయి అన్నమాట వడియాలు. నేను చెప్పిన విధంగా మీరు పట్టుకున్నారంటే ఇదే విధంగా వస్తాయి. మనకు కావలసిన సైజులో ఇలా వేసేసుకోవడమే. చూసారా, పూర్తిగా చల్లారినాక వేస్తున్నానండి. అదైతే మాత్రం మర్చిపోవద్దు మీరు, ఎందుకంటే ఈ ప్లాస్టిక్ షీట్ మీద వేయడమే అసలు కరెక్ట్ కాదు. కానీ ఈ సగ్గుబియ్యం వడియాలు క్లాత్ మీద అంతగా రావండి, అందుకని నేను దీని మీద వేస్తున్నాను. కానీ నేను పూర్తిగా చూడండి, ఇక్కడ చూడండి, పూర్తిగా చల్లారిపోయింది. పూర్తిగా చల్లారిన తర్వాతే వేస్తున్నాను నేను. అప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. మంచి ఎండ కాబట్టి చక్కగా ఒక రెండు మూడు గంటల్లోనే ఎండిపోతాయి. రేపు ఒక రెండు మూడు గంటలు, ఇవాళ ఒక రెండు మూడు గంటలు పెట్టుకుంటే చక్కగా ఎండిపోతాయి అన్నమాట.
మనం క్లాత్ మీద కనుక వేసుకుంటే సరిగ్గా రావండి వడియాలు, అందుకే నేను ప్లాస్టిక్ షీట్ మీద వేస్తూ ఉన్నాను. కానీ పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకుంటే ఎటువంటి కెమికల్ రియాక్షన్ అనేది ఉండదన్నమాట అని నేను అట్లా వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఖచ్చితంగా క్లాత్ను ఉపయోగించుకోండి. నేనైతే ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకుంటున్నాను. ఇష్టమైన వాళ్ళు ఫాలో అవ్వండి. అయితే చూడండి, నేనైతే వడియాలంతా వేసేసాను. చాలా ఎండగా ఉందండి ఈరోజు. ఒక టూ అవర్స్, రేపు ఒక టూ అవర్స్ ఎండలో పెట్టుకుంటే చక్కటి వడియాలైతే రెడీ అయిపోతాయి.
ఇక్కడ చూడండి, కరెక్ట్గా నిన్న ఒక రెండు గంటలు పెట్టుకున్నాను, ఈరోజు ఒక రెండు గంటలు పెట్టుకున్నాను. వడియాలు అయితే చక్కగా వచ్చేసాయండి. చూడండి, షీట్ నుంచి ఇలా వేరైపోతూ ఉంటాయన్నమాట. మనం బలవంతంగా తీయవసరం లేదు. అదే క్లాత్ మీద అయితే బ్యాక్ సైడ్ వాటర్ వేసుకోవాలి మళ్ళీ.
దానివల్ల వడియాలు కొద్ది రోజులు అయిన తర్వాత ఒక ఆరు నెలలు అలా అయిపోయిన తర్వాత ముక్క వాసన వస్తూ ఉంటాయండి. అందువల్ల నేను పెట్టను.
ఇప్పుడైతే చూడండి వడియాలు రెడీ అయిపోయాయి. మంచి ఎండలు కదండి, కరెక్ట్గా two days two two hours అంతే చక్కగా రెడీ అయిపోయాయి. వీటిని ఇప్పుడు మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే వన్ ఇయర్ పాటు చక్కగా నిల్వ ఉంటాయి. ఈ వడియాలు వేయించుకునేది ఎలా అంటే ఆయిల్ బాగా వేడవ్వాలి ఫస్ట్, తర్వాత సిమ్లోకి టర్న్ చేసేసుకుని వేయించుకోవాలి. అప్పుడు ఈవెన్గా వేగుతాయి అన్నమాట. చక్కగా పువ్వులాగా వస్తాయండి. మనం కారం వేసి పట్టుకున్నా కూడా వైట్గానే ఉంటాయి ఈ వడియాలు, ఏమంత కలర్ చేంజ్ అవ్వదు. కానీ ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. పచ్చిమిర్చి వేస్ట్ చేసుకున్న టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మనం ఒక్కసారే పట్టుకోం కాబట్టి ఒక రోజు ఒక గ్లాస్తో పట్టుకున్నప్పుడు పచ్చిమిర్చితో చేసుకోండి, మరొక రోజు ఇంకో గ్లాస్తో పట్టుకున్నప్పుడు కొంచెం కారంతో చేసుకోండి. రెండు రకాలే ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. మరి ఇలా ప్రిపేర్ చేసుకునే ఈ వడియాల్ని పప్పు, పప్పుచారు, రసంలోకి సైడ్ డిష్గా పెట్టుకుని తింటే చాలా చాలా బాగుంటాయి, ఎంతో టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారు, స్నాక్స్గా కూడా తినచ్చు. మరి చూసారా, నా స్టైల్లో సగ్గుబియ్యం పిండితో వడియాలు పట్టాను. మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ సగ్గుబియ్యంతో వడియాలు మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ట్రై చేస్తారు నచ్చితే. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మీరు ఇంట్లో ముందు ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో మాత్రం తెలియజేయడం మర్చిపోవద్దు. Thanks for watching. నమస్తే.